రాష్ట్రంలో భారీ ఎత్తున భారీ ప్రాజెక్టులు, పెద్ద ఎత్తున ఉద్యోగాలు కూడా. ఈ ఐదేళ్లలో 85,543 కోట్లు పెట్టుబడులు పెట్టాం. 28.89 లక్షల ఉద్యోగాలు వచ్చాయి. వచ్చే ఐదేళ్లలో పూర్తయ్యేలా వివిధ దశల్లో భారీ మౌలిక ప్రాజెక్టులు ఇవి పూర్తయితే రాష్ట్ర ముఖ చిత్రం కూడా మారుతుంది. 24,592 కోట్లతో 4 పోర్టులు కడుతున్నాం. 10 ఫిషింగ్ హార్బర్లు కడుతున్నాం. 6 ఫిష్ ల్యాండింగ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నాం. 4,529 కోట్లతో భోగాపురం అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ను నిర్మించబోతున్నాం. 2024లో మన ప్రభుత్వం ఏర్పడగానే పరిపాలనా రాజధానిగా విశాఖ అయితే చేయబోతున్నాం. రాష్ట్ర అభివృద్ధికి గ్రోత్ ఇంజన్లా పనిచేసేలా విశాఖ అభివృద్ధి అయితే ఉంటుంది. అమరావతి శాసన రాజధానిగా, కర్నూలు న్యాయ రాజధానిగా అభివృద్ధి చెందుతాయి. వచ్చే ఐదేళ్లలో పోలవరం ప్రాజెక్టు, 17 మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేస్తాం. ప్రభుత్వ బడులు, హాస్టల్, అంగన్వాడీలు, ఆసుపత్రులు నాడు నేడు ఏర్పాటు చేస్తాం. పేదలందరికీ ఇళ్ల స్థలాలు మొదలుపెట్టిన ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేస్తాం. ప్రతి జిల్లాలో PPP పద్ధతిలో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేస్తాం. కొత్త రోడ్లు, రోడ్ల మరమ్మతులపై ప్రత్యేక శ్రద్ధ పెడతాం. రోడ్లు, పార్కులు, డ్రైనేజీలతో స్మార్ట్ సిటీలుగా జిల్లా కేంద్రాలను ఏర్పాటు చేస్తాం. ఇందుకోసం తొలి దశలో 2,000 కోట్లను కేటాయిస్తాం. ఇక్కడ ఎంఎస్ఎంఈలకు ఒక ప్రతి ఏటా కూడా రాయితీలు అయితే ఇస్తాం. ప్రతి ఇంటికి సురక్షిత త్రాగునీరు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం. వైఎస్ఆర్సీపీ ఎన్నికల మేనిఫెస్టో ఈ విధంగా అయితే ఉంది. సో మొత్తంగా ఏపీలో భారీ ప్రాజెక్టులకు అయితే శ్రీకారం చుట్టారు. భారీ ప్రాజెక్టులు అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారు అన్నమాట జగన్ గారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.